Hi friend, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం కరివేపాకు పొడి చేసుకుందాం. దానికోసం నేను ఒక అరవై గ్రాములు ఉంటుంది పెద్ద కట్టలు కరివేపాకు తీసి బాగా కడుక్కొని కొంచెం ఎండబెట్టుకుంటే బాగుంటుంది, తడి లేకుండా ఉండాలి. కరివేపాకు చాలా హెల్త్కి మంచిది, కానీ మనం కూరల్లో అట్లా తీసేస్తుంటాం కదా, ఒక రెండు స్పూన్లు వేయండి, ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. ఇలా పొడి చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి మంచిది, ఎక్కువ తిన్నట్టు ఉంటుంది. ఈ పొడి మనం రైస్లో కలుపుకోవచ్చు, టిఫిన్లకు కూడా చాలా బాగుంటుంది. ఒక త్రీ స్పూన్స్ టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసుకోండి, త్రీ టేబుల్ స్పూన్లు మినపప్పు, మినపగుళ్ళు కానీ పప్పు కానీ ఏదున్నా పర్లేదు. కొంచెం పప్పులు వేగాయి కదా, ఇప్పుడు త్రీ స్పూన్స్ ధనియాలు కూడా వేసుకోవాలి. టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో వేసుకోండి సరిపోతుంది. ధనియాలు వేగుతున్నప్పుడే ఎండుమిర్చి పదిహేను నుండి ఒక పద్దెనిమిది వరకు నేను వేసుకున్నాను. మీరు తీసుకునే మిరపకాయల కారం బట్టి కరివేపాకు బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక పదహారు కాయలు ఉంటాయి తీసుకున్నాను. మిరపకాయలు కూడా కొంచెం వేగాయి. ఇప్పుడు మనం తీసుకున్న కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కొంచెం పరపరలాడే వరకు వేయించుకోవాలి. కలర్ మాత్రం మారకుండా గ్రీన్గా ఉంటేనే బాగుంటుంది. కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోండి. కరివేపాకు చిటపటలాడే వరకే వేయించాలి. జీర జీర వేగిపోతే ఇంక మనం పొయ్యి ఆఫ్ చేసి ఇది చల్లారబెట్టుకుందాం. ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. అది కూడా వేడికి కొంచెం మెత్తబడుతుంది. కరివేపాకు వేగింది, పొయ్యి ఆఫ్ చేసుకుందాం. ఇందులోనే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
మిక్సీ చేసాం కదా, ఇగోండి ఎంతో కలర్ఫుల్గా ఇలాగా మనం కరివేపాకు ఇలాగ వేయించుకోవాలి. ఎక్కువ వేగకుండా ఇలాగా గ్రీన్ కలర్లో ఉండేటట్టే వేయించుకుంటే కరివేపాకు పొడి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. ఇది మనకి దోశలకి, ఇడ్లీకి, రైస్లోకి కూడా బాగుంటుంది. కరివేపాకు రైస్ కూడా చేసి చూపిస్తాను తర్వాత నెక్స్ట్ వీడియోలో. చూసారు కదా, చూసారా ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ కరివేపాకు పొడి మీకు నచ్చినట్లయితే ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.